Hi అండి, నేను మీ ఆదిష్ని, Radhika Mobiles Tirupati. అయితే గత కొద్ది కాలంగా కస్టమర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది కాల్ చేసి అడగడం జరుగుతూ ఉంది, అన్న 5G mobile కావాలి, అది కూడా బడ్జెట్ 15,000 రూపాయల లోపల కావాలి, ప్లస్ బెస్ట్ కెమెరా పర్ఫార్మెన్స్ ఉండే విధంగా ఏవైనా మొబైల్స్ ఉంటే సజెషన్ చేయండి, మేము పర్చేజ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాము అని చెప్పేసి అడగడం జరుగుతుంది. దానికోసము ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ 15,000 రూపాయల లోపు బడ్జెట్ కలిగిన మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి పూర్తిగా, అంటే 5G mobiles with best camera performance కలిగిన మొబైల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అలాగే వాటికి సంబంధించిన క్రెడిట్ కార్డ్ ఆఫర్లు ఏమైనా ఉంటే అవి కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మొబైల్స్ అన్ని కూడా వివరంగా క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ చెప్పేటప్పుడు ఏమంటే అన్ని కూడా 5G mobiles, camera performance కలిగిన మొబైల్స్ అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. Top 1, top 2, top 3 grades అయితే దీంట్లో ఏమీ లేవు. లాస్ట్ వరకు చూసి మీకు ఏ మొబైల్ సజెస్ట్ అవుతుందో, సూటబుల్ అవుతుందో చూసుకొని దాని ప్రకారంగా పర్చేజ్ చేయగలరు. అందులో మొదటిది Redmi 13 5G Star. అంటే ఈ మధ్యకాలంలో చాలా మొబైల్స్ Redmi 13 series release అయినాయి. Note 13, 13 Pro Plus, 13 Pro ఇలా రిలీజ్ అయినాయి. లాస్ట్గా Redmi 13 5G mobile release అవ్వడం జరిగింది. ఈ మొబైల్ మన బడ్జెట్ 15,000 లోపల రావడం జరిగింది. ప్లస్ బెస్ట్ కెమెరా పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అంటే 108 megapixel plus ring LED camera ring ఒకటి రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమంటే ఫొటోస్ క్యాప్చర్స్ కూడా బాగా రావడం జరుగుతుంది. దీని ఫీచర్స్ విషయానికి వస్తే Xiaomi Redmi 13 5G ఇది HyperOS Android 14తో రావడం జరుగుతుంది. Latest version, Qualcomm Snapdragon 4 Gen 2 AE octa-core 2.3 gigahertz ప్రాసెసర్తో రావడం జరుగుతుంది. And 6.7 inches full HD plus IPS LCD 120 Hz refresh రేట్తో రావడం జరుగుతుంది. కెమెరా విషయానికి వస్తే ఇంకా 108 megapixel main camera, primary camera రావడం జరుగుతుంది. ప్లస్ 2 మెగాపిక్సెల్ డెప్త్ కెమెరా రావడం జరుగుతుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 13 మెగాపిక్సెల్ ఫ్రంట్ కెమెరా వస్తుంది. అండ్ బ్యాక్ కెమెరా వచ్చేసరికి ఈ 108 మెగాపిక్సెల్తో రింగ్ ఎల్ఈడి ఒకటి రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమంటే మన ఫొటోస్ వచ్చి బాగా క్యాప్చర్ రావడం జరుగుతుంది. కాబట్టి 15,000 రూపాయల లోపల ఒక బెస్ట్ మొబైల్ కావాలి అనుకుంటే మనం Redmi 13 5G మొబైల్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 5030 milliamps battery, 33 watts turbo charging కూడా దీంట్లో మనం అనుకున్న దానికన్నా కూడా ఇది ఎక్స్ట్రా ఫీచర్ అని చెప్పుకోవచ్చు. మన 15,000 రూపాయల లోపల మనం ఇప్పుడు మాట్లాడుకునేది కెమెరా ప్లస్ 5G mobile అనుకున్నాం, కానీ బ్యాటరీ పరంగా కూడా ఇది బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. అండ్ టైప్ సి పోర్ట్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇది 6/128, 8/128 టూ వేరియంట్స్ రావడం జరుగుతుంది. 6/128 వేరియంట్ వచ్చేసరికి 13,499 రూపాయలతో రావడం జరుగుతుంది. మన దగ్గర కనుక క్రెడిట్ కార్డ్స్ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఎస్బీఐ కనుక క్రెడిట్ కార్డు ఉంటే అదనంగా 1000 రూపాయలు బోనస్ కూడా వస్తుంది. అంటే మనకి నెట్ అనేది 12,499 రూపాయలకి రావడం జరుగుతుంది. అండ్ 8 GB 128 వచ్చేసరికి 15,499 రూపాయలు, 15,499కి రావడం జరుగుతుంది. మన దగ్గర క్రెడిట్ కార్డ్ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఎస్బీఐ గారి క్రెడిట్ కార్డు ఉంటే ఇంకొక 1000 రూపాయలు అదనంగా వస్తుంది. టోటల్గా మనకి నెట్ వచ్చేసరికి 14,499కి రావడం జరుగుతుంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి ఇన్ఫినిక్స్ నోట్ 40X. ఇది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే రిలీజ్ అవుతుంది, ఆఫ్లైన్లో అయితే అవైలబిలిటీ ఉండదు. దీనికి ఏమంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్లు ఏమైనా కావాలంటే ఓన్లీ జస్ట్ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అయితే క్రెడిట్ కార్డ్ ఆఫర్లు రావు. దీని యొక్క ఫీచర్స్ క్వశ్చన్కి వస్తే MediaTek Dimensity 6300 octa core 2.4 gigahertz processor రావడం జరుగుతుంది. ఇది డిస్ప్లే విషయానికి వస్తే 6.78 inches full HD plus IPS LCD 128 refresh రేట్తో రావడం జరుగుతుంది. నెక్స్ట్ కెమెరా విషయానికి వస్తే 108 megapixel camera, wide angle camera, అంటే ప్రైమరీ కెమెరా అన్నమాట, బ్యాక్ కెమెరా. ఇది 1.75 అపర్చర్తో రావడం జరుగుతుంది. 2 megapixel macro camera and 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది. క్వాడ్ ఎల్ఈడి ఫ్లాష్ లైట్తో రావడం జరుగుతుంది. 8 మెగా పిక్సెల్ అనేది ఫ్రంట్ కెమెరాతో రావడం జరుగుతుంది. బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 5000 milliamps battery, 18 watts fast ఛార్జింగ్తో రావడం జరుగుతుంది. ఇది టైప్ సి పోర్ట్తో రావడం జరుగుతుంది. ఇది 8 GB 256, 12 GB 256, two variants అయితే రావడం జరుగుతుంది. 8 GB 256 అనేది 14,999 రూపాయలకు రావడం జరుగుతుంది. 12 GB 256 అనేది 15,999 రూపాయలు రావడం. అయితే స్టార్టింగ్లో ఈ మొబైల్ రిలీజ్ అయినప్పుడు క్రెడిట్ కార్డు ద్వారా ఆఫర్లు అయితే ఉన్నాయి ఆన్లైన్లో. ఇప్పుడు ఆన్లైన్లో కూడా ప్రజెంట్ అయితే ఈ వీడియో తీసేయడానికి క్రెడిట్ కార్డు ఆఫర్స్ అనేవి ఏమీ లేవు. మీరు ఆఫ్లైన్లో పర్చేసినా ఒకటే, ఆన్లైన్లో పర్చేసుకున్నా ఒకటే. ఇప్పుడు థర్డ్ వన్ వచ్చేసరికి iQOO Z9X. ఈ మొబైల్ అనేది ఆండ్రాయిడ్ 14 ఫన్ టచ్ ఓఎస్తో రావడం జరుగుతుంది. ఈ iQOO Z9X అనేది మన బ్యాటరీ పరంగా కానీ, ఫాస్ట్ ఛార్జింగ్ పరంగా కానీ అండ్ కెమెరా పరంగా కానీ చాలా బాగుంటుంది. ఇది ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. ఫీచర్స్ విషయానికి వస్తే iQOO Z9X అనేది ఫన్ టచ్ ఓఎస్తో రావడం జరుగుతుంది. అండ్ ప్రాసెసర్కి వచ్చేసరికి Qualcomm Snapdragon 6 Gen 1 octa-core 2.2 gigahertz ప్రాసెసర్తో రావడం జరుగుతుంది. డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.72 inches full HD plus LCD 128 refresh రేట్తో రావడం జరుగుతుంది. కెమెరా విషయానికి వచ్చేసరికి 50 megapixel back camera, 2 megapixel depth camera. ఈ 50 మెగా పిక్సెల్ కెమెరా అనేది 1.8 aperture, 2 megapixel అనేది డెప్త్ కెమెరా రావడం జరుగుతుంది. ఫ్రంట్ వచ్చేసరికి 8 మెగా పిక్సెల్ ఫ్రంట్ కెమెరాతో మనం సెల్ఫీ ఫొటోస్ తీసుకోవడం కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇది బ్యాటరీ విషయానికి వచ్చేసరికి ఇంతకుముందు చెప్పిన వాటికన్నా కూడా ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. 6000 మిల్లియాంప్స్ బ్యాటరీతో రావడం జరుగుతుంది. And fast charging 44 watts fast charging సపోర్ట్తో కూడా రావడం జరుగుతుంది. ఇది టైప్ సి పోర్ట్తో రావడం జరుగుతుంది. త్రీ వేరియంట్స్ వస్తుంది. 4 GB 128 12,998 రూపాయలకి రావడం జరుగుతుంది. మన దగ్గర కనుక క్రెడిట్ కార్డ్స్ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డ్ కానీ ఉంటే ఇంకొక 1000 రూపాయలు అదనంగా డిస్కౌంట్ వస్తుంది. టోటల్గా నెట్ రేట్ అనేది 11,998 రూపాయలకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ 6 GB 128 అనేది 14,498, 14,498 రూపాయలకి రావడం జరుగుతుంది. మనకి దగ్గర క్రెడిట్ కార్డులు కొనుక్కుంటే 1000 రూపాయలు డిస్కౌంట్తో 13,498 రూపాయలకి రావడం జరుగుతుంది. 8 GB 128 అనేది 15,998 రూపాయలకి రావడం జరుగుతుంది. ఇది కూడా 1000 రూపాయలు డిస్కౌంట్ వస్తే మనకి 14,998 రూపాయలకి రావడం జరుగుతుంది. ఈ మొబైల్ అనేది ఆఫ్లైన్లో ఉన్నాయి, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. కాకపోతే ఒకటి ఆఫ్లైన్లో పర్చేజ్ చేస్తే మనకి ఈ క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ అనేవి రావు. Realme C67 5G mobile. ఇది Realme C67 5G mobile అనేది మార్కెట్లో అన్ని షాపుల్లో అవైలబిలిటీ ఉంటుంది. మా షాప్లో రాధికా మొబైల్ స్టోర్లో టూ బ్రాంచెస్లో కూడా అవైలబిలిటీలో ఉంటుంది. క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ వస్తాయి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే అప్పుడప్పుడు మాత్రమే ఉంటాయి, రెగ్యులర్గా అయితే ఆఫర్స్ ఉండవు. రియల్మీ మొబైల్స్ అనేది మా దగ్గర పర్చేజ్ చేస్తే రెగ్యులర్గా ఆఫర్లు అయితే ఉంటాయి. పర్సనల్ ఆఫర్, పర్సనల్ బెనిఫిట్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మా దగ్గర సొల్యూషన్ ఉంటుంది. నెక్స్ట్ Realme C67 5G ఈ మొబైల్స్ గురించి ఫీచర్స్ విషయానికి వస్తే ఇది Android 13 Realme UI custom యూఐతో రావడం జరుగుతుంది. MediaTek Dimensity 6100 plus octa core 2.2 gigahertz ప్రాసెసర్తో రావడం జరుగుతుంది. ఇది డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.72 inches full HD plus IPS LCD 120 Hz refresh రేట్తో రావడం జరుగుతుంది. కెమెరా విషయానికి వచ్చేసరికి 50 mega pixel wide angle camera, primary camera రావడం జరుగుతుంది. ఇది 1.8 అపర్చర్తో రావడం జరుగుతుంది. And 2 mega pixel depth camera, 8 mega pixel front కెమెరాతో రావడం జరుగుతుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 5000 milliamps battery, 33 watts super VOOC ఛార్జింగ్తో రావడం జరుగుతుంది. ఇది టైప్ సి పోర్ట్తో వస్తుంది. ఇది టూ వేరియంట్స్తో రావడం జరుగుతుంది, 4 GB 128, 6 GB 128. 4 GB 128 అనేది 13,999 రూపాయలకి వస్తుంది. 6 GB 128 అనేది 14,999 రూపాయలకి రావడం జరుగుతుంది. దీనికి ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మేము వీడియో తీసేయడానికి ఆఫర్స్ అయితే ఏం లేవు. నెక్స్ట్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, అప్పుడైతే ఖచ్చితంగా రావచ్చు. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి మీరు ఊహించలేరు. ఈ మొబైల్ అనేది లావా కంపెనీతో రావటం జరుగుతుంది. ఇంతకుముందు లావా కంపెనీలో మనం అగ్ని చూడటం జరిగింది. అండ్ అగ్ని 2 కూడా మార్కెట్లో ఎంత రెవల్యూషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ఇప్పుడు నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి 15,000 రూపాయల లోపల లావా బ్లేజ్ ఎక్స్ అనే మొబైల్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది 3D curved AMOLED డిస్ప్లేతో విత్ బెస్ట్ కెమెరా పర్ఫార్మెన్స్తో రావడం జరుగుతుంది. లావా బ్లేజ్ ఎక్స్ ఫీచర్స్ విషయానికి వస్తే ఇది 3D curved AMOLED డిస్ప్లేతో రావడం జరుగుతుంది. ఇది MediaTek Dimensity 6300 octa-core 2.4 gigahertz ప్రాసెసర్తో రావడం జరుగుతుంది. డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.67 inches full HD plus AMOLED 120 Hz refresh రేట్తో రావడం జరుగుతుంది. కెమెరా విషయానికి వచ్చేసరికి 64 megapixel IMX682 Sony లెన్స్తో రావడం జరుగుతుంది. ప్రైమరీ కెమెరా ఇది. 2 మెగా పిక్సెల్ అనేది macro camera and 16 megapixel అనేది ఫ్రంట్ కెమెరాతో రావడం జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కెమెరా అనేది 64 మెగా పిక్సెల్ కెమెరాతో రావడం జరుగుతుంది. కానీ IMX682 lens అంటే సోనీ లెన్స్ అన్నమాట. కాబట్టి ఫొటోస్ విషయానికి వచ్చేసరికి మంచి పర్ఫార్మెన్స్ వస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 5000 milliamps battery, 33 watts fast charging, type C పోర్ట్తో రావడం జరుగుతుంది. ఇది కూడా త్రీ వేరియంట్స్ రావడం జరుగుతుంది. 4 GB 128, 6 GB 128, 8 GB 128. 4 GB 128 అనేది 14,998కి రావడం జరుగుతుంది. 6 GB 128 అనేది 15,999కి రావడం జరుగుతుంది. 8 GB 128 16,999కి రావడం జరుగుతుంది. ఈ మొబైల్కి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడ కూడా క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ అనేది రావు. యాక్చువల్గా ఈ మొబైల్ అనేది ఆన్లైన్లో మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆఫ్లైన్లో మార్కెట్లో లేదు. కానీ కొన్ని కొన్ని షాపుల్లో అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మొబైల్ విషయానికి వచ్చేసరికి శాంసంగ్ గెలాక్సీ F15 5G. ఈ మొబైల్ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. ఎందుకంటే 15,000 రూపాయల లోపల 5G mobile and best display, అంటే LED display and AMOLED display. AMOLED display కూడా మళ్ళీ సూపర్ అమోలెడ్ డిస్ప్లే వస్తుందన్నమాట. అంటే 15,000 రూపాయల లోపల సూపర్ అమోలెడ్ డిస్ప్లేతో 5G mobile and 50 megapixel camera కూడా రావడం జరుగుతుంది. కాబట్టి 15,000 రూపాయలు the best mobile అని చెప్పేసి చెప్పొచ్చు. ఇది ఆఫ్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది, ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. కాకపోతే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే మీకు ఫర్దర్గా ఫ్యూచర్ సపోర్ట్ అనేది ఉండకపోవచ్చు. ఈ మధ్యకాలంలో రియల్మీ వాళ్ళు కూడా డైరెక్ట్గా వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న మొబైల్స్కి డిస్ట్రిబ్యూటర్ తరపున కానీ రీటైల్ తరపున కానీ ఎక్కడ కూడా మీకు సపోర్ట్ ఉండదు, సర్వీస్ పరంగా కూడా సపోర్ట్ ఉండదు. ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చేసుకోవాలని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళే అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నా సజెషన్ ప్రకారం ఏమంటే మొబైల్స్ ఎప్పుడు కూడా ఆఫ్లైన్లో పర్చేజ్ చేయడం బెస్ట్. ఈ మొబైల్ ఫీచర్స్ విషయానికి వచ్చేసరికి Samsung Galaxy F15 5G mobile. ఇది MediaTek Dimensity 6100 plus octa core 2.2 gigahertz ప్రాసెసర్తో and 2 gigahertz hexa core ప్రాసెసర్తో రావడం జరుగుతుంది. ఇది 6.5 inches display, super AMOLED and 90 hertz refresh రేట్తో రావడం జరుగుతుంది. ఒకటి గమనించండి, ఇది 6.5 ఇంచెస్. ఇంతకుముందు చెప్పుకున్న మొబైల్స్ అన్ని కూడా 6.7 inches, 6.72 inches అలా రావడం జరుగుతుంది. ఇది మాత్రం 6.5 ఇంచెస్ ఉంటుంది. మనం పట్టుకోవడం కూడా కన్వీనియంట్గా ఉంటుంది. కొంచెం చిన్నదిగా, స్మాల్గా ఉంటుంది, బాగుంటుంది. అండ్ కెమెరా విషయానికి వచ్చేసరికి ట్రిపుల్ కెమెరాతో రావడం జరుగుతుంది. ఇది 50 mega pixel 10x digital జూమ్తో రావడం జరుగుతుంది. ఇది wide angle camera, primary camera అనమాట. నెక్స్ట్ 5 మెగా పిక్సెల్ అనేది అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాతో రావడం జరుగుతుంది. నెక్స్ట్ 2 మెగా పిక్సెల్ అనేది మ్యాక్రో కెమెరా. ఇది విత్ ఎల్ఈడి ఫ్లాష్తో రావడం జరుగుతుంది. ఫ్రంట్ వచ్చేసరికి 13 mega pixel wide angle లెన్స్తో front camera వస్తుంది. ఇది బ్యాటరీ విషయానికి వచ్చేసరికి కూడా మంచి పర్ఫార్మెన్స్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది 6000 మిలియమ్స్ బ్యాటరీతో రావడం జరుగుతుంది. And 25 watts fast charging సపోర్ట్తో, టైప్ సి పోర్ట్తో రావడం జరుగుతుంది. ఇది కూడా త్రీ వేరియంట్స్ రావడం జరుగుతుంది: 4 128, 6 128, 8 128. 4 128 వచ్చేసరికి 12,999 రూపాయలకి రావడం జరుగుతుంది. మన దగ్గర కనుక క్రెడిట్ కార్డ్స్ కనుక ఉంటే, అది యాక్సిస్ బ్యాంక్ కావచ్చు, ఐసిఐసిఐ బ్యాంక్ కావచ్చు, హెచ్డిఎఫ్సి కార్డు కావచ్చు, వన్ కార్డు కావచ్చు, ఐడిఎఫ్సి కావచ్చు, ఏ క్రెడిట్ కార్డు కనుక మన దగ్గర ఉన్న 1000 రూపాయలు ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్తో 11,999 రూపాయలకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ 6 GB 128 వచ్చేసరికి 14,499 రూపాయలు రావడం జరుగుతుంది. ఈ దీనికి కూడా 1000 రూపాయలు ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ మన దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే రావడం జరుగుతుంది. ఈ 1000 రూపాయలు పోతే మనకి 13,499 రూపాయలకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ 8 GB 128 అనేది 15,999 రూపాయలకి వస్తుంది. ఈ దీనికి కూడా 1000 రూపాయలు ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ ఉంది. ఇది పోతే మనకి నెట్ వచ్చేసరికి 14,999కి రావడం జరుగుతుంది. అంటే మీరు 8 GB 128 తీసుకున్నా కూడా 15,000 రూపాయలకే వస్తుంది. ఇది గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి పోకో సిరీస్. ఈ పోకోలో X6 neo, Poco X6 neo 5G mobile రావడం జరుగుతుంది. పోకో సిరీస్ అనేవి ఎంత ట్రెండ్ క్రియేట్ చేసినాయో మనందరికీ తెలిసిందే. పోకో F1 కానించి Poco C31, C61, total X6 neo, X6 series ఇప్పుడు రన్ అవుతున్నాయి. ప్రతి ఒక్క మొబైల్ కూడా ఒక గేమింగ్ కానీ దేనికైనా సరే చాలా మంచి ఫీచర్స్ తో రావడం జరుగుతుంది. ఇది ఇంతకుముందు ఓన్లీ ఆన్లైన్ లో మాత్రమే రావడం జరిగింది. ఇప్పుడు ఆఫ్లైన్ లో వస్తున్నాయి. అందులో మా స్టోర్ లో వచ్చేసరికి అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ బజాజ్ ఫైనాన్స్ లో కానీ మొబైల్స్ ఫైనాన్స్ లో కావాలన్నా సరే మా దగ్గర అవైలబిలిటీ ఉంది. అంటే జీరో డౌన్, మీకు కనుక సిబిల్ కనుక బాగుంటే జీరో డౌన్ పేమెంట్ తో కూడా ఈ పోకో సిరీస్ మొబైల్స్ ప్రజెంట్ మా దగ్గర తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఫీచర్స్ విషయానికి వచ్చేసరికి Poco X6 Neo 5G mobile అనేది MediaTek Dimensity 6080 octa-core 2.4 gigahertz processor రావడం జరుగుతుంది. ఇది 6.67 inches full HD plus AMOLED డిస్ప్లేతో రావడం జరుగుతుంది. 120 హెర్ట్జ్ రీఫ్రెష్ రేట్తో వస్తుంది అనమాట. కెమెరా విషయానికి వచ్చేసరికి 108 mega pixel wide angle camera, primary camera. ఇది 1.75 అపర్చర్తో రావడం జరుగుతుంది. Plus 2 mega pixel depth camera 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది.
ఫ్రంట్ కెమెరా వచ్చరికి 16 మెగా పిక్సెల్ కెమెరాతో రావడం జరుగుతుంది. బ్యాటరీ విషయానికి వస్తే 5000 milliamps battery, 33 watts fast charging C పోర్ట్తో రావడం జరుగుతుంది. ఇది 8 GB 128, 12 GB 256, two వేరియంట్స్తో రావడం జరుగుతుంది. ఇది ఆన్లైన్లో చూస్తే మీకు 15,999 రూపాయలతో రావడం జరుగుతుంది. 8 GB 128 అనేది 15,999 రూపాయలకి. క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ కానీ ఏ ఆఫర్స్ లేవు. కానీ మా రాధికా మొబైల్ స్టోర్లో పర్చేజ్ చేస్తే మీకు అదనంగా 2,500 రూపాయల డిస్కౌంట్ అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. అంటే 8 GB 128 అనేది 13,499 రూపాయలకి మేము ఇవ్వడం జరుగుతుంది. అండ్ 12 GB 256 అనేది 17,999 రూపాయలు ఆన్లైన్లో మీకు దొరుకుతుంది. మా దగ్గరికి వస్తే 2,500 రూపాయలు డిస్కౌంట్తో 15,499 రూపాయలతోనే మీకు బజాజ్ ఫైనాన్స్ ద్వారా ఈఎంఐ రూపంలో కూడా, జీరో డౌన్ పేమెంట్ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మా రాధికా మొబైల్ స్టోర్లో రెండు స్టోర్లు ఎక్కడికైనా సరే మీ ఇష్టం, పర్చేజ్ చేయొచ్చు. అన్న, రియల్మీ చెప్పారు, రెడ్మీ చెప్పారు, శాంసంగ్ చెప్పారు, మోటో గురించి ఏం చెప్పలేదు అనుకుంటున్నారేమో. మోటో నెక్స్ట్ వచ్చేసరికి మోటో మొబైల్స్. మోటో అనేది G34, Moto G64 5G mobiles. ఈ రెండు మొబైల్స్ కూడా మనకి 15,000 రూపాయల లోపల రావడం జరుగుతుంది. ఈ రెండు మొబైల్స్ లో the best mobile అంటే మోటో G64. ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది ఈ మధ్య కాలంలో. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Moto G64 5G mobile, దీని ఫీచర్స్ విషయానికి వస్తే ఇది MediaTek Dimensity 7025 ప్రాసెసర్తో ఆక్టోకోర్ 2.5 గిగాహెర్ట్జ్తో రావడం జరుగుతుంది. ఇది డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.5 inches IPS LCD 120 Hz refresh రేట్తో రావడం జరుగుతుంది. ఇది 50 megapixel wide angle primary camera plus 8 megapixel అనేది wide angle, ultra wide angle కెమెరాతో రావడం జరుగుతుంది. 16 megapixel front wide angle కెమెరాతో రావడం జరుగుతుంది. ఇది బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 6000 milliamps battery, 33 watts turbo charging, Type C పోర్ట్తో రావడం జరుగుతుంది. ఇది కూడా టూ వేరియంట్స్ రావడం జరుగుతుంది. ఇది 8 GB 128, 12 GB 256. దీన్ని కూడా ప్రజెంట్ అయితే నేను వీడియో తీసేయడానికి క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ అనేవి ఏమీ లేవు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా, ఆఫ్లైన్లో పర్చేస్ చేసినా ఒకటే. మా దగ్గరికి వచ్చినా కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. 8 GB 128 అనేది 14,999 రూపాయలకే వస్తుంది. 12 GB 256 అనేది 16,999 రూపాయలకే రావడం జరుగుతుంది. ప్రజెంట్ మోటో అనేది మంచి ట్రెండ్లో ఉంది కాబట్టి పర్చేజ్ చేయొచ్చు. ఇప్పుడు చూశారు కదా మొబైల్స్, 5G mobiles 15,000 రూపాయల లోపల బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చే కెమెరా కలిగిన మొబైల్స్ అన్ని కూడా మీకు తెలియజేయడం జరిగింది. 15,000 రూపాయల లోపల మొబైల్ కొనాలనుకుంటే మా రాధికా మొబైల్స్ బ్రాంచ్కి వచ్చి మీకు ఇష్టం వచ్చిన మొబైల్స్ కొనుక్కోవచ్చు. అండ్ ఫైనాన్స్లో ఉంటే ఫైనాన్స్లో తీసుకోవచ్చు, లేదా క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డు ద్వారా కూడా డిస్కౌంట్తో మా దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఏ మొబైల్ కొన్నా సరే ప్రతి మొబైల్ కొనుగోలుపై గిఫ్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. మీరు అడిగినా అడగకపోయినా మా స్టోర్లో నేనున్నా, నేను లేకపోయినా, లేకుంటే మా స్టాఫ్ ఉన్న, మా టీం ఉన్నా, ఎవరున్నా సరే మీకు ప్రతి ఒక్క మొబైల్కి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మొబైల్ పర్చేజ్ చేయాలనుకునే ప్రతి ఒక్కరూ మా స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీకు ఏ మొబైల్స్ నచ్చినాయో దాని గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you.